అమరావతి రాజధాని ఫేజ్ టూ విస్తరణపై బ్లూ మీడియా రకరకాల విష ప్రచారం ప్రారంభించింది. ఇప్పటికే అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించారు. అక్కడ పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. మరో పదమూడు గ్రామాల్లో ముప్పై ఐదు వేల ఎకరాల భూ సమీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీకి అనుమతించింది. అయితే కూటమిలో భాగస్వామిగా ఉన్న జనసేన అధినేత దీని మీద ఆచితూచి వ్యవహరించండి అని ఒక మాట అన్నారంట. అంతే, అంతేగాని భూసేకరణ వద్దని కానీ ఏమనలేదు. ప్రస్తుతం చేపట్టిన పనులు పెద్ద ఎత్తున నైంటీ పర్సెంట్ పూర్తయిపోయిన తర్వాత మరలా మనం భూసేకరణకు వెళ్తే బాగుంటుంది అని సలహా ఇచ్చారు. దీని మీద ముఖ్యమంత్రి కూడా ఒక అడుగు వెనక్కేసి ఆచితూచి వ్యవహరించండి, ఎవరైతే ముందుకు వస్తారో ముందు వారు లిస్ట్ అవుట్ చేయండి అని చెప్పేసి చెప్పారు. ఏ రైతు దగ్గర నుంచి కూడా బలవంతంగా భూమి తీసుకునే అవసరం ప్రభుత్వానికి లేదు. ఎవరైతే ముందుకు వస్తారో, ఏ ఏ గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఎకరాలు ఉంది అనేది క్లారిటీ తీసుకోబోతున్నారు. ఈలోగానే బ్లూ మీడియా ఏం చేస్తూ ఉంది? అమరావతి రాజధాని రైతులు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, భూములిచ్చి పదేళ్లు దాటినా ఇంతవరకు అమరావతి రాజధాని ఫ్లాట్ ఎక్కడుందో కూడా రైతులు తెలియడం లేదు అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రచారం చేయడానికి అలాంటి వారికి ఐదు రూపాయల కోసం ఎంత నీచానికి పాల్పడుతూ ఉన్నారు. రైతులకు ఫ్లాట్ ఎక్కడుందో తెలియదట. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అమరావతిలో కంప పెంచి అమరావతి రాజధాని రైతుల మీద పన్నెండు వందల అరవై కేసులు పెట్టి రెండు వందల డెబ్బై నాలుగు మంది మరణానికి కారణమైన తుగ్లక్ పరిపాలనలో వీళ్ళకి మాత్రం అమరావతి రాజధాని గుర్తు రాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిలో కంప బేగడానికి జగన్మోహన్ రెడ్డి పెంచిన కంప పేగడానికి ముప్పై ఆరు కోట్లు ఖర్చు అయింది. లేఅవుట్లో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఒక్క రెండు సంవత్సరాలు ఆగితే అన్ని లేఅవుట్లు డెవలప్ చేస్తారు. ప్రభుత్వ భవనాల నిర్మాణం కూడా చాలా వరకు పూర్తవుతుంది. ఆ తర్వాత భూసేకరణకో భూ సమీకరణకో వెళ్ళాలని కూటమి నేతలు సలహా ఇస్తూ ఉన్నారు ముఖ్యమంత్రికి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, జనసేన ఎమ్మెల్యేలు, బీజేపీ వాళ్ళంతా. ఇప్పటికిప్పుడు భూ సమీకరణ చేయడం కన్నా కూడా ఏదైతే ఇరవై తొమ్మిది గ్రామాల్లో మనం భూమి తీసుకున్నామో ఆ భూమిని పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఆ తర్వాత ల్యాండ్ పూలింగ్కి వెళ్తే బాగుంటుందని సలహా ఇస్తున్నారు. ఈలోగా బ్లూ మీడియాకి చెందిన ఒక వెబ్సైట్లో ఏం రాస్తున్నారు? తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలకపూడి అంట, కొలకపూడి శ్రీనివాసు పదిహేనవ తేదీ నుండి అమరావతి రాజధానిలో పర్యటించబోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేతపై తిరుగుబాటు జెండా ఎగరవేశాడు. అమరావతి రాజధాని రైతుల కోసం పోరాటం చేస్తూ వెలుగులోకి వచ్చిన కొలకపూడి శ్రీనివాస్ తన జీవితాన్ని అమరావతి రైతులకు అంకితం చేయబోతా ఉన్నారు.
ఫేజ్ టూలో అమరావతి రైతుల భూ సమీకరణ చేసే గ్రామాల్లో పర్యటించబోతా ఉన్నారు. ఇక తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి రంగంలోకి దూకబోతా ఉన్నాడు అంటే రకరకాల పిచ్చి పిచ్చి కథనాలన్నీ రాస్తున్నారు. దీని మీద కొలికపూడి శ్రీనివాస్ కూడా క్లారిటీ ఇవ్వాల్సింది. లేదు వారి కథనాలు ఎలా రాసుకుంటూ పోతారు, ప్రతిదానికి మనం స్పందించాల్సిన అవసరం లేదంటే అది కూడా కరెక్టే. రాబోయే రోజుల్లో అమరావతి భూ సమీకరణ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాంటి నిర్ణయం తీసుకుపోతా ఉన్నారు? దూకుడుగా ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపించడం లేదు. ప్రతి రైతుతో మాట్లాడి భూమి ఇవ్వడానికి సిద్ధమా కాదా అనే వివరాలు అయితే తెప్పించుకుంటూ ఉన్నారు. ఆ వివరాలు వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం. అమరావతి రాజధాని విస్తరణ అయితే గ్యారెంటీగా ఉంటుంది. అయితే భూ సమీకరణ ఎప్పటి నుంచి చేస్తారనే దాని మీద మాత్రం క్లారిటీ రావాల్సింది.